ఓ వ్యక్తి మనస్తత్వాన్ని వారి జన్మ నక్షత్రం, రాశి ఆధారంగా కూడా నిర్ణయిస్తారు. అయితే ఒక్కో రాశిలో ఒక్కో ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఈ 4 రాశుల వారిది చిన్న పిల్లల మనస్తత్వంలా ఉంటుందంటారు. మరి ఆ 4 రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారు శక్తికి, ఉత్సాహానికి సూచనగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన వారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఏ పని చేపట్టినా దూసుకెళ్లిపోతారు. చిన్నపిల్లల్లా వీరికి కూడా అసలు భయమంటే ఏంటో తెలీదు. సవాళ్లను ఎదుర్కొనేందుకు కూడా సిద్ధంగా ఉంటారు. రెండవది mithuna rasi. mithuna rasi వారు మహామాటకారులు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. తమ చుట్టూ ఉండేవారిని సంతోషంగా ఉంచుతారు. ఆనందం, కోపం, బాధ ఏదైనా క్షణాల్లో ప్రదర్శిస్తారు. చురుగ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలకే ఆనందపడిపోతారు. వీరి స్వభావంలో ఎదుటి వారిపై ఉండే ప్రేమ, ఆప్యాయత మరియు బాధ్యత అన్నీ కనిపిస్తాయి. అదే సమయంలో చిన్నపిల్లల మనస్తత్వాన్ని గుర్తు చేస్తుంటారు. కొత్త విషయాలు నేర్చుకునేందుకు ఆసక్తి చూపుతారు. మూడవది simha rasi. ఈ రాశి వారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. తమ వారికి అన్నీ తామే చేయాలనే ఆలోచనతో ఉండే simha rasi వారు తమ ప్రియమైన వారికి అన్నీ సమకూర్చి వీరిలో వీరే సంబరపడుతుంటారు. చిన్నపిల్లల్లా ఎంత ఉత్సాహంగా ఉంటారో అంతే తొందరగా హర్ట్ అయిపోతారు. నాలుగవది ధనస్సు రాశి. కొత్త విషయాలపై చిన్నారులకు ఎంత ఉత్సాహం ఉంటుందో ధనుసు రాశి వారి తీరు అలానే ఉంటుంది. ఏది వద్దని చెబితే అదే చేతిలో నుంచి లాక్కునేందుకు పిల్లలు తాపత్రయపడుతుంటారు. ధనుసు రాశి వారు కూడా అంతే. నూతన విషయాల అన్వేషణని ఎంజాయ్ చేస్తారు. పిల్లలకు సహజంగా ఇంట్లో కన్నా బయట తిరగటమే ఎక్కువ ఆసక్తి. ధనుసు రాశిలో జన్మించిన వారంతా ఇలానే ఉంటారు. ప్రయాణాలను ఎంజాయ్ చేస్తారు. వీళ్ళెక్కడున్నా చుట్టుపక్కల ఉండేవారు సంతోషంగా ఉంటారు.